చేసి ఆ, చాలా చోట్ల విన్నర్స్ కాలేజ్ జూనియర్ కాలేజెస్లో కబడ్డీలో అయితేనేమి, వాలీబాల్ అయితేనేమి, ఇండివిజువల్ గేమ్స్లో అయితేనేమి.
ఈ కాలేజీ కరస్పాండెంట్ అయినటువంటి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన పట్టణ సర్కిల్ ఇన్స్పెక్టర్ సి గారికి స్వాగతాంజలి పలుకుతున్నాము మన అందరి తరఫున. అదేవిధంగా ప్రిన్సిపాల్ గారికి, కరస్పాండెంట్ గారికి, కోచ్ రవిశంకర్ గారికి. ఎం తేజస్విని అనే విద్యార్థిని జాతీయ స్థాయి టేక్వాండో పోటీలకు పోటీల్లో పాల్గొని మన రాష్ట్రం తరఫున రజత పతకాన్ని సాధించడం జరిగింది. అమ్మాయి యొక్క ఈ రజత పతకం సాధించడంలో అమ్మాయి చేసినటువంటి నిరంతర కృషి మరియు వాళ్ళ కోచ్ అయినటువంటి రవిశంకర్ రాజు గారు మరియు సీనియర్ ప్లేయర్ గణేష్, ఎస్పెషలీ మానస, వీళ్ళ ముగ్గురి తోడ్పాటు సహకారంతో వాళ్ళు సీనియర్ ప్లేయర్స్ కాబట్టి వాళ్ళ నుంచి తన విజయానికి చాలా పాటుపడింది. భగవంత్ మరి ఇదే పట్టణంలో గవర్నమెంట్ జూనియర్ కాలేజ్లో నవంబర్ సెకండ్ వీక్లో రాష్ట్ర స్థాయి ఆ రాష్ట్ర స్థాయి పోటీలు కూడా ముఖ్య అతిథిగా మన సార్ గారే వచ్చారు. అబ్బాయిలు ఇక్కడే కండక్ట్ చేసాం, అమ్మాయిలు కూడా ఇక్కడే కండక్ట్ చేసాము. రెండింటికి కూడా మన సార్ గారే వచ్చారు. చాలా సంతోషం. మాకు ఒక సెంటిమెంట్ ఏమంటే అప్పుడే ఏర్పడింది, సార్ గారు పిల్లలకు చాలా మంచి సూచనలు ఇస్తూ పిల్లల్ని ఎంకరేజింగ్ గా మాట్లాడారు. అది కూడా పిల్లల్ని ఎప్పుడు కూడా డిస్కరేజ్ చేయలేదు. ఆ అమ్మాయి తేజస్విని అమ్మాయిని దయచేసి స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాను. ఎక్కడుందో మరి. మరి ఈ తర్వాత కార్యక్రమాన్ని మన ప్రిన్సిపల్ గారు.
హార్టీ welcome to our C I గారు, టౌన్ సిఐ గారు, ఆర్గనైజ్ సెక్రటరీ మన శారదా గారు, తర్వాత ఎస్ఐ స్పోర్ట్స్ అకాడమీ ఆర్గనైజర్ మన రవిశంకర్ గారు. ఆయన ఎంతో రిస్క్ తీసుకున్నారు ఇది రావడానికి. మా మేడం డైరెక్టర్, విద్యార్థులకు, తర్వాత మనస్ఫూర్తిగా ఈ అమ్మాయి వచ్చే విద్యా సంవత్సరము ఆ అమ్మాయి అదే మా రవిశంకర్ సార్ ఏమైనా సరే ఆ అమ్మాయికి కిట్స్ కాదు, anything I can provide for her to get the gold medal. నా సిఐ గారు వెరీ ఎలక్షన్ చాలా మంది నా క్లాస్మేట్స్ ఏఎస్పీ ఉన్నారు, డిఎస్పీ ఉన్నారు, నా స్టూడెంట్స్ ఎస్ఐ ఉన్నారు, సాఫ్ట్వేర్ ఒక్కరు కలెక్టర్ అయినా ఆ అమ్మాయి ఆ అమ్మాయి నాకు ఈక్వల్. సార్ చెప్పాడు స్పోర్ట్స్ కోటాలో జాబ్ వచ్చింది సార్, ఇప్పుడే చెప్పారు. చాలా ఆతృతతో ఉన్నారు సార్. రమాకాంత్ సార్ గారిని ఒకసారి వేదిక నుంచి మా పిల్లల్ని ఆశీర్వదించగా కూర్చున్నాను.
ముఖ్యంగా ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి ప్రిన్సిపాల్ గారికి, కరస్పాండెంట్స్ గారికి, ఫిజికల్ డైరెక్టర్ మేడం గారికి అందరికీ నా యొక్క నమస్కారాలు, పిల్లలకి నా యొక్క దీవెనలు. మ్యాక్సిమం కాలేజ్ విజిట్ పోవాలంటే మాకు ఒక ఎస్పీ గారు ఒక సర్క్యులర్ ఉంటుంది, పక్కా కాలేజీకి వెళ్ళి అవేర్నెస్ క్యాంప్స్ పెట్టాలని. సో మీ కాలేజ్కి నేను ప్రీవియస్ లాస్ట్ వన్ మంత్ నుంచి ట్రై చేస్తున్నా రావడానికి, కాకపోతే principal sir different different exams ఇవి ఉండడం వల్ల కుదరలేదన్నారు. సో తేజస్విని వలన ఈ అవకాశం వచ్చింది మాట్లాడడానికి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అమ్మాయి తేజస్విని నేను కంగ్రాచులేషన్ చేస్తున్నాను. ఎందుకంటే లేడీస్ చదివించడమే కష్టమనే కాలంలో బయట వెళ్ళి అదర్ స్టేట్స్లో పోయి సిల్వర్ మెడల్ తీసుకురావడం అనేది చాలా గ్రేట్. సో ఆ అమ్మాయి ఇదే కంటిన్యూ చేసి గోల్డ్ మెడల్ తీసుకురావాలని కోరుకుంటున్నాను, మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తున్నాను. ఈ మీతో ఇంటరాక్షన్ ఆ అమ్మాయి ఫెలిసిటేషన్ తర్వాత మీతో ఇంటరాక్ట్ అవుతాను. What is the difference between without sports, with sports and బయట సొసైటీలో మీరు ఎదుర్కొంటున్న సమస్యలు, వాటి మీద ఒక టెన్ మినిట్స్, ఒక half an hour with your principal permission I will interact with you. Okay, once again thank you మా, thank you. And me parents కూడా అందరికీ thank you very much.
జాతీయ స్థాయిలో జరిగినటువంటి తైక్వాండో పోటీలలో మన రైల్వే కోడూరుకు సంబంధించిన హస్తి తేజస్విని సిల్వర్ మెడల్ సాధించినందుకు ముందుగా అభినందనలు తెలియజేసుకుంటున్నా. భవిష్యత్తులో కూడా సిల్వర్ మెడలే కాకుండా గోల్డ్ మెడల్ కూడా సాధించి మన రైల్వే కోడూరు పేరు ప్రతిష్టలు జాతీయ జాతీయ స్థాయిలో మాట్లాడుకునే విధంగా చేయాలని, చేస్తుందని భావిస్తూ, ఆశాభావం వ్యక్తం చేస్తూ, మరొకసారి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇటువంటి ప్రోత్సాహం అందిస్తున్నటువంటి వాళ్ళ గురువు గారు హస్తి రవిశంకర్ రాజు గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. విద్యార్థినులను తన తండ్రి తల్లిదండ్రులు చదువుకుంటే చాలు, స్పోర్ట్స్ అవసరం లేదని ఈ రోజుల్లో కూడా తన తల్లిదండ్రులు తన కోసం ఎంతో శ్రమించి అప్పులు అప్పో సప్పో చేసి ఇంత స్థాయికి తీసుకువస్తున్నారంటే తన తల్లిదండ్రులకు కూడా ధన్యవాదాలు, పాదాభివందనాలు తెలియజేసుకుంటూ, భవిష్యత్తులో రైల్వే కోడూరు స్థాయి జాతీయ స్థాయిలో మాట్లాడుకునే విధంగా సిల్వర్ మెడల్ సాధించి తన కీర్తి ప్రతిష్టలు జాతీయ స్థాయిలో నిలు నిలుపుకుంటుందని భావిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నేను వెంగమ్మరాజుకోట నుండి వచ్చాను. మా తల్లిదండ్రులు సుప్రజ, హెచ్ చంద్రశేఖర్ రాజు. నేను ఆర్ఎస్ స్పోర్ట్స్ క్లబ్ తరపున మధ్యప్రదేశ్కి వెళ్ళి అక్కడ ఎస్జిఎఫ్ నేషనల్స్లో పాల్గొని సిల్వర్ మెడల్ సాధించి వచ్చాను. ఇదంతా మా రవిశంకర్ రాజు, మా మాస్టర్ రవిశంకర్ రాజు వల్లనే నేను అంత దూరం వెళ్ళి మెడల్ సాధించుకొని వచ్చాను. అలాగే మా సీనియర్స్ మానస, తన్మయ్, గణేష్, రవినాయక్, సమీర్, భాను, గోపి వీళ్ళు ఎంతనో ఎంతగానో నాకు ప్రాక్టీస్ చేయించి ఈ మెడల్ వచ్చేలా చేశారు. Thank you.
అరవై ఏడవ School Games Federation of India ఆధ్వర్యంలో అండర్ నైన్టీన్ రాష్ట్ర స్థాయి జాతీయ రాష్ట్ర స్థాయి పోటీలు ప్రభుత్వ జూనియర్ కళాశాల రైల్వే కోడూరు నందు నవంబర్ తొమ్మిది నుంచి పదకొండవ తేదీ వరకు జరగడం జరిగింది. ఆ జరిగినటువంటి టోర్నమెంట్స్లో రాష్ట్ర స్థాయి జట్టుకు కోడూరు కళాశాల ఎస్వి జూనియర్ కళాశాల విద్యార్థిని సాయి తేజస్విని ఎంపిక కావడం జరిగింది. ఆ అమ్మాయి జాతీయ స్థాయి పోటీలలో డిసెంబర్ ఇరవై ఎనిమిది నుంచి నవంబర్ జనవరి రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఐదో తేదీ వరకు జరిగినటువంటి మధ్యప్రదేశ్ బేతలో జరిగినటువంటి పోటీల్లో పాల్గొనడం జరిగింది. ఆ పోటీలలో సాయి తేజస్విని ఎస్వి జూనియర్ కళాశాల విద్యార్థిని ఎంపీసీ చదివితే అమ్మాయి రజత పతకం సాధించడం జరిగింది. అందరికి కూడా చాలా సంతోషకరమైన విషయం జాతీయ స్థాయిలో రజత పతకం సాధించడం. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని రాష్ట్ర పాఠశాల విద్యాశాఖ కార్యదర్శి సురేష్ కుమార్ సార్ గారు అభినందించడం జరిగింది ఆ విద్యార్థినిని. ఇది చాలా ఆనందకరమైన విషయం. రైల్వే పట్టణ రైల్వే కోడూరు పట్టణ ప్రజలకు కానీ, కడప జిల్లాకు కానీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కానీ ఒక ఇండివిజువల్ ఈవెంట్లో రజత పతకం రావటం అనేది ఆషామాషి కాదు. అలాంటి అమ్మాయికి ఈ కళాశాలలో వీళ్ళు సీట్ ఇచ్చి రాబోయే రెండు సంవత్సరాల్లో కూడా వాళ్లే ఫీజులు కట్టుకొని ఉచిత విద్యను అందిస్తున్నామనేసి కళాశాల ప్రిన్సిపల్ గారు చెప్పారు. ఈ విషయానికి ఆ కళాశాలను మా School Games Federation of India ఆధ్వర్యం తరఫున వారికి మేము అభినందనలు తెలియజేస్తున్నాం.